మీతోటి ఇక్కడ చాలా గొప్పగా మాట్లాడుతున్నారు, మాకు మీరు తెలియదేంటా అని మేమే ఆశ్చర్యపోతున్నాము.
అచ్చా,
కొంచెం ఒక్క రెండు నిమిషాలు మీ గురించి, అసలు మీరు ఏంటి, మీ అవగాహన ఏంటి, ఎందుకు ఇంతమంది మిమ్మల్ని లైక్ చేస్తున్నారు తెలుసుకోవాలని ఉంది. ఏమనుకోవద్దు ఈ ప్రశ్న అడుగుతున్నాను.
నేను అసలు ఏమనుకోను. రెండు ఎందుకు ఏమనుకోనంటే నాకు ఐడెంటిటీ లేదు కాబట్టి ఒకటి. తర్వాత ఇంతకుముందు మీరు అడిగినప్పుడు చెప్పిన ఆ పిల్లవాడిని చూపించాను, మీ అబ్బాయి అన్నారు కదా, అతను ఇంకా ఏమీ చేయలేదు లైఫ్లో, but everyone likes him because అతనికి కూడా ఐడెంటిటీ లేదు.
అవును, yes, ఓకే.
సో దేని దేనికి ఐడెంటిటీ లేదో దాని వైపు మనం ఆశ్చర్యంగా చూస్తాం, ఆకాశం, సముద్రం, ప్రకృతి. సో ఇప్పుడు నేను ఒక కామన్ మ్యాన్గా ఒకప్పుడు బుద్ధుడు లైఫ్ అంటే ఏందని ఆలోచించినట్టు ఎవరెవరో చెప్పింది కాకుండా, ఎందుకంటే నాకంత అండర్స్టాండింగ్ లేదు, ఒక కామన్ మ్యాన్గా what is life అని కొన్ని సంవత్సరాలు నేను ఆ గోడ ఈ గోడ గుద్దుకున్నా, పుస్తకాలు చదివినా, గురువులను కలిసిన, ధ్యానాలు చేసిన, తపస్సు చేసిన, అన్నం మానేసిన. ఇది ఎవరికో చెప్పడానికి, మీరు ఎవరో భవిష్యత్తులో వచ్చి అడుగుతారు, వాళ్ళకు సమాధానం చెప్పడానికి అట్లా కాదు. I just want to be happy. అయితే ఇది నాకు ఎప్పటికీ అర్థం కాలే. నేను ఒక రెండు మూడు నిమిషాలు చెప్పినా పర్వాలేదా?
అసలు మీరు టేక్ your time sir, నేను బిజీ లేను.
అంటే అంటే ఇప్పుడు ఒక టైంలో I felt like committing suicide.
Okay,
ఆ సూసైడ్ అనేది దాని నోటు ప్రపంచంలో అట్లాంటి సూసైడ్ నోట్ ఉండదు.
ఓకే,
అదేంటంటే చచ్చిపోవాలని లేదు, కానీ బతకడానికి సరైన రీజన్ దొరుకుతలేదు.
ఓకే,
బాగానే ఉందంతా, నేను ఆడుకుంటున్నా, సినిమా చూస్తున్నా ఫ్రెండ్స్తో, హఠాత్తు ఒక వ్యాక్యూమ్ వచ్చి పట్టుకుంటుంది. అప్పుడు నేను చూస్తున్నా, ఇప్పుడు ఎవరో నా ముందు కారులో వెళ్తున్నారు, పుట్టిన పిల్లవాడు కారు ఎక్కి వెళ్తే నేను తట్టుకోలేకపోయేవాడిని. వాడికి పుట్టినప్పుడే కారు ఉంది, అన్ని ఉన్నాయి, నాకు ఎందుకు లేవు, ఇదేమన్నా పూర్వజన్మ ప్రారంధమా, ఇదా అదా, ఎన్నెన్నో ప్రశ్నలు. తర్వాత I started hating my parents కావచ్చు, సమాజం కావచ్చు.
okay, okay,
నాకు చిన్నప్పుడు ఇంగ్లీష్ నేర్పేలే, ఓన్లీ కంప్లైంట్ బాక్స్ అయిపోయింది. ఇట్లాంటి టైంలో అప్పటి వరకు చదివిన నాకు ఫ్రెడరిక్ నీషే ఏం చెప్పాడో తెలుసు, అయన్ రాండ్ ఏం చెప్పాడో తెలుసు, I can talk beautifully, కానీ అది ఒక్కటి ఉపయోగపడట్లేదు నాకు. రామకృష్ణ పరమహంస ఏంటి, రమణ మహర్షి, నాకు అంత తెలుసు నాకు, నేను ఒక ఫిలాసఫర్ లాగా, ఒక పండితుడిలాగా బ్రహ్మాండంగా చెప్తా, కానీ అది ఒక్కటి కూడా నేను ఆచరించలేకపోతున్నాను.
ఓకే,
ఒక టైంలో నేను నా ఏకాంతంగా ఒక చిన్న పనస చెట్టు గది అని ఉండేది, ఆ గదిలో కూర్చొని అసలు ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరు, నేను ఒక్కడిని ఉన్నా, సో let me deal, నా లైఫ్ ఏంటో నేనే చూస్తాను అని అప్పుడు నేను నాకు పేపర్ మీద రాసుకున్న మాట నేను ఎవరికి చెప్పాలనుకోవట్లే. ఇప్పుడు నేను చాలా పుస్తకాలు రాస్తున్నాను, because I really want don't want to say. నేను చెప్పాలనుకున్నది పుస్తకాలు రాస్తాను, ఒక యాభై ఏళ్ళ తర్వాత చదువుకుంటాను. అప్పుడు నేను రాసుకున్న కొన్ని మాటలు ఏంటంటే, అంటే after years of struggling, years of searching, seeking తర్వాత, అంటే అది లాజికల్ కంక్లూజన్ కాదు అది, దాని వెనుక ఒక ఒక practical living and experiential understanding నుంచి ఆ కన్ఫ్యూజన్లో నుంచి ఒక క్లారిటీ వచ్చి రాసింది ఏంటంటే, ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో ఎంతమంది గురువులు ఉన్నారో వాళ్ళు ఏం చెప్పారో నాకు తెలియదు, ఈ క్షణం నాకు వద్దది.
బుద్ధుడు తానంతకు తాను తెలుసుకున్నట్టు నేను ఏదైనా ఈ ప్రపంచంలో ఉన్న సమాచారానికి అతీతంగా తెలుసుకుంటే అది నేను జీవిస్తాను, లేకపోతే లైఫ్ is like this, అంతే.
ఉమ్, ఉమ్.
ఇంకా
చాలా బాగుంది philosophy.
అంటే ఇంతవరకు ఏం చెప్పారంటే బుద్ధుడు లేడుగా నాకు ప్రశ్న వస్తే జవాబు చెప్పడానికి.
కరెక్ట్, అవును.
ఇప్పుడు ఇంకో గురువు ఉన్నాడు, సద్గురువు ఉన్నాడు.
ఉమ్,
ఇప్పుడు నాకు డౌట్ వస్తే ఆయన కలవాలంటే నాకు ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, నేను పోయినా కల్ అంటే నా డౌట్ ఇప్పుడు నాకు మీరు అడుగు అనుకోగానే వచ్చి కలిశారు, అందుకే ఎంబడే నీ థాట్ వెళ్ళిపోయింది.
కుదరదు, అవ్వదు. ఎగ్జాక్ట్, అవును, నాకు ఆన్సర్ కూడా దొరికింది.
అట్లా కాకుండా ఒక మేనేజర్ వచ్చాడు, మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే కథం ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది, అన్నెసెసరీ క్యూరియాసిటీ బిల్డ్ అవుతుంది.
ఆ, అవును.
సో నాకు అర్థమైంది జవాబు నాలోనే పుట్టాలి, అది వేరే నుంచి జవాబు వచ్చిందా ఖచ్చితంగా ప్రొలాంగేషన్ ఉంటుంది, ఇందులో డౌట్ లేదు అని నేను రాసుకున్న ఒక మాట.
కరెక్ట్ కరెక్ట్.
ఈ ప్రపంచంలో ఉన్న మహాగురువులు, గొప్ప ఫిలాసఫర్స్, తత్వవేత్తలు వాళ్ళందరికీ దండ వేసి ఒక దండం పెడుతుంది ఈరోజు. తర్వాత నా ఇంట్లో ఉన్న చెత్త కుండికి మంచిగా తయారు చేసి దానికి పూలమాల కట్టి, ఇప్పుడు కట్టారు కదా పూలమాలలు బిల్డింగ్కి, చెత్త కుండికి పూలమాల కట్టి దాని చుట్టూ పూలతో డెకరేషన్ చేసి ఈ గురువులందరికీ, పుస్తకాలకి, ఫిలాసఫర్స్కి, థింకర్స్కి, ఇంటెలిజెన్షియాకి అందరికీ దండేసి నేను దాన్ని చెత్తబుట్టలో పడేస్తున్నా. జీవితకాలానికి వద్దు నాకు ఇది, and I'm done with it.
Okay.
ఒకడు తాడు వదిలేస్తాడు, నేను ఫిలాసఫర్స్ని గురువులు వదిలేసిన ఆ రోజు first time I was absolutely free.
శుభం. Okay.
ఆ తర్వాత నేను ఒక ఈలాగా నాకు ఏదనిస్తే అది చేస్తూ ఉండగా దాదాపు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత నాకు ఒక స్పృహ కలిగింది. ఆ స్పృహ ఏమిట్రా అంటే, ఇప్పటి వరకు నేను చేస్తున్న అన్ని పనులు ఒకటి ఎక్కువ శ్రద్ధతో ఒకటి తక్కువ శ్రద్ధతో చేస్తూ వచ్చాను because of my conditioning. Example, flower bouquet తీసుకురాపో, మంచి పని.
అవును.
అక్కడ పెన్ డౌన్ తీసుకురా,
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు నేను రెండుగా విడిపోయినా, స్ప్లిట్ పర్సనాలిటీ.
ద్వంద్వ. కరెక్ట్.
ఇప్పుడు పెండ ఎత్తడం తప్పు అని ఎందుకు, పెండ ఎందుకు ఎత్తారంటే పేరు రాదు, డబ్బు రాదు, గుర్తింపు రాదు కాబట్టి. అందుకని మనిషి ఇష్టపడతలేడు. పెండ ఎత్తితే అవార్డు ఇస్తారంటే ఇప్పుడున్న సెలబ్రిటీలు మనల్ని ఎవరిని ఎత్తనియరు. వాళ్ళ చేతులనే ఆవులు ఉండేవి, ఆవులో పెండ ఉండేది.
కరెక్ట్.
సినిమా చేస్తే ఓన్లీ వెయ్యి రూపాయల రెమ్యునరేషన్ ఇస్తారంటే ఎవ్వడు చేసేవాడు కాదు.
రైట్.
అక్కడ డబ్బు ఉంది, పేరుంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అట్లా. సో ఇదంతా ఒక స్పృహ కలిగింది. ఏంది, ఏదేమైనా రకరకాల శ్రద్ధలతో పనిచేస్తున్న నేను, ఆ శ్రద్ధ రకరకాలుగా ఉన్నప్పుడు నా మనసు రకరకాలుగా ప్రవర్తించడం వల్ల నేను అశాంతికి గురవుతున్నా.
ఉమ్,
సో ఒక్కసారి సమశ్రద్ధతో పనిచేద్దాం
ఉమ్, ఉమ్,
అన్న స్పృహ కలిగింది. It is originated in me, not from the books.
um, ఉమ్,
అందుకే వెరీ ఆథెంటిక్. ఇప్పుడు నేను ప్రపంచాన్ని కంప్లీట్గా వదిలేసి ఏ పని చేసినా ఫస్ట్ నేను వెళ్ళి చేసింది బాత్రూమ్ కడగడం. నా జీవితంలో చేయలే ఆ పని.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం అసలు ఇదే నా చివరి క్షణం అయితే ఆ పని ఎంత శ్రద్ధ చేస్తాను అట్లా చేసిన.
ఉమ్,
ఆ తర్వాత ఇమ్మీడియట్గా వెళ్ళి నేను ఒక దేవుడి ఫోటో, దేవుడి గది ఉండేది మా కజిన్ది, అది క్లీన్ చేసిన.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం రెండు పనులు ఒకలా చేస్తాను.
ఉమ్,
ఆ క్షణం నాకు అర్థమైంది ఏంటంటే, ఈ ప్రపంచం వల్ల శ్రద్ధలో తేడాలు ఉన్నాయి, ప్రకృతిలో సమశ్రద్ధ మాత్రమే ఉంది.
ఉమ్, ఉమ్,
అన్ని పనులు సమాన శ్రద్ధగా చేయడం అంటే మొనాటనస్గా చేయడం కాదు, మిషన్ లాగా ఏ పని ఎలా చేయాలో చేస్తూ శ్రద్ధ మారకుండా.
ఉమ్,
ఇప్పుడు నేను మా అమ్మతో ఎంత శ్రద్ధగా మాట్లాడతానో, నా బిడ్డతో ఎంత శ్రద్ధగా మాట్లాడతానో, మీతో అంతే శ్రద్ధగా మాట్లాడుతాను.
ఉమ్.
దీనివల్ల నువ్వు నేను భావన పడిపోయింది, శ్రద్ధ మిగిలిందంతే. ఇది ఒక రెవల్యూషన్.
ఒక్క ప్రశ్న,
అడగండి.
అఘోరీనా మీరు?
కాదు అసలు ఏ నేను చెప్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక ఏ philosophy, శ్రద్ధ అన్నది ఎగ్జిస్టెన్షియల్ లా.
ఎందుకంటే అఘోరీలు కూడా ఇదే philosophy కదా. ఉమ్, ఉమ్,
వర్షం శ్రద్ధగా పడుతుంది, ధనికుల ఇంటి మీద ఒకలాగా, బీదవ ఇంటి మీద ఒకలాగా పడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సూర్యకాంతి శ్రద్ధగా ప్రసరిస్తుంది అన్నిటి మీద. శ్రద్ధ అనేది ఎగ్జిస్టెన్షియల్ సిద్ధాంతం, మనిషి యొక్క సృష్టి, స్టూపిడిటీ. సిద్ధాంతం వెరీ లిమిటెడ్,
ఉమ్.
సిద్ధాంతానికి అతీతం ఎగ్జిస్టెన్స్ అనేది. సో అప్పుడు నాకు వచ్చిన ఒక, ఇప్పుడు ఉదాహరణ ఫ్రెడరిక్ నీషే కొత్త కాన్సెప్ట్ అందించాడు, లేకపోతే రకరకాల ఫిలాసఫర్స్ చెప్పారు కదా. సో ప్రకృతి ప్రపంచం అని ఒక స్పృహ కలిగింది నాకు.
ఓకే. ఉమ్,
సో ప్రకృతి పరంగా అప్పటి వరకు జీవితంలో what is the life purpose of life అన్నది తలలు బద్దలు కొట్టుకుని ఎవడు అడిగినా ఎవడు చక్కగా చెప్పాలి, ఇప్పటివరకు ఎవడు చెప్పలే.
ఉమ్.
నేను తెలిసి మానవజాతి పరిణామ క్రమంలో అత్యున్నతమైన అవగాహన కలిగిన మనిషిని నేను ఈ విషయంలో స్పష్టంగా చెప్తా. నేను ఆచరిస్తున్న ఏంది పర్పస్ ఆఫ్ లైఫ్ అనేది ప్రకృతి పరంగా ఎవరికి ఏ పర్పస్ లేదు. ఎగ్జిస్ట్ ప్రా ప్రాపంచికంగా రకరకాల పర్పస్లు ఉన్నాయి, కానీ వాటిని సీరియస్గా తీసుకో. అన్ని ప్రశ్నలకు ఒక్క నిమిషంలో సమాధానం దొరికింది నాకు. ఇప్పటి వరకు ఆ సమాధానాన్ని నో చెప్పిన వాళ్ళు లేడు. నాకేం పుస్తకాల జ్ఞానం అంతా బొంద పెట్టేసిన, అది వదిలే. ఇప్పుడు రమణ మహర్షి అవ్వాలంటే చాలా కష్టం. నేను ఎవరు విచారణ చేయమన్నాడు, అరుణాచలం వెళ్ళి తపస్సు చేసిండు, నో. నేను ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చిన, ఇంతవరకు ఎవరు నో చెప్పలే. అది ఒక అనుభవం నుంచి చెప్తున్నా నేను. రమణ మహర్షి స్థితి నా స్థితి ఒకటని చెప్తున్నా నేను. రమణ మహర్షి స్థితి నా స్థితి, పుట్టిన పిల్లవాడి స్థితి, అడవిలో జింక స్థితి ఒక్కటి, ఇందులో ఏ తేడా లేదు. రమణ మహర్షి గొప్పవాడు కాదు, ఆర్డినరీ మ్యాన్. మీరంతా గొప్పవాళ్ళు, డబ్బులు సంపాదిస్తున్నారు, పేరు ప్రఖ్యాతుల కోసం పోరాడుతున్నారు. సో ఇట్లాంటివి నేను చెప్పడం స్టార్ట్ చేసిన త్రూ my understanding, గొప్పగా కాదు ఉన్నది. ఇప్పుడు రమణ మహర్షి అంటే ఏ మనసుకైతే ప్రాపంచిక విషయాలు అంటుకోలేదో ఆ స్థితి రమణ మహర్షి స్థితి.
కరెక్ట్, వాస్తవం.
ఇప్పుడు నేను అంటున్నాను, ఇప్పుడు నేను ఉన్నాను, మీ నుంచి ఏం ఆశించట్లేదు. షేక్ హ్యాండ్ ఇవ్వండి. ఇప్పుడు నేను ఆశించిస్తే ఈ షేక్ హ్యాండ్ ప్రపంచాన్ని, ఏం ఆశించకుండా ఇస్తే ప్రకృతి అనమాట. సో ఇప్పుడు first time shake hand meditation create చేసింది నేను. అందరికీ ఒకేలా షేక్ హ్యాండ్ ఇచ్చింది. అంతకుముందు సెలబ్రిటీకి ఇచ్చినప్పుడు నా షేక్ హ్యాండ్ వేరే, ఇప్పుడు నాకు బోయపాటి సీనంతో మీరంతే. ఇక్కడ ఎవరు స్పెషల్ కాదు, అందరు ఉంటే ఎగ్జిస్టెన్స్ ఉంది, అందరు ఉంటే ప్రపంచం ఉంది. ఒకరికొకరు కాంప్లిమెంటరీస్.
ఆడి ఆడియన్స్ లేకపోతే బాలయ్య లేడు, బాలయ్య లేకపోతే ఆడియన్స్ లేరు. సో ఇది ఒక ఆట నడుస్తుంది, వాటి మధ్యన మధ్య నిలబడి చూస్తున్నా అంతే. అట్లా ఈ సమశ్రద్ధలో నుంచి పుస్తక రచన పుట్టింది, యూట్యూబ్ పుట్టింది. తర్వాత అంట్లు అనడం, వంట చేయడం, పాటలు పాడుకోవడం, ఊరికే ఉండడం, ఏ పని చేసినా ఊరికే చేయడం, పరిపూర్ణంగా చేయడం.
ఒక మాట అర్థమైంది నాకు, ఎందుకు మీరు ఇంత పాపులర్ అయ్యారు అని.
It's not popular, అది కూడా లేదు.
ఐదు నిమిషాల తర్వాత ఇంకొక అరగంట సేపు మీతో మాట్లాడితే బాగుండు అని అనిపిస్తుంది. ఇప్పుడు అది టైం లేదు, కానీ ఖచ్చితంగా మనము చాలాసేపు మాట్లాడుకోవాలి.
తెలుసు, మళ్ళీ మాట్లాడుకుందాం. నేను అంటున్నది ఇప్పుడు ప్రకృతి పరంగా ఒక మంచి విషయం చెప్తా. ఇదే మన చివరి మీటింగ్ అయినా వెరీ బ్యూటిఫుల్ మీటింగ్. ఏ లింక్ పెట్టుకోవద్దు. కలిసిన ఫస్ట్ మీటింగ్ అనుకోవాలి, పోతున్నప్పుడు చివరి మీటింగ్ అనుకోవాలి. So this is my last meeting. మళ్ళీ అనుకుంటే కలుస్తాం, లేకపోతే ఈ క్షణం మిమ్మల్ని మర్చిపోతున్నా
We will start a fresh, మళ్ళీ కొత్త మీటింగ్, ఫ్రెష్ మీటింగ్ స్టార్ట్ చేద్దాం.
అంతే తప్ప నేను జీవితంలో మళ్ళీ మీ గురించి ఆలోచించను. ఇక్కడతో ఈ మీటింగ్ ఎండ్ అయిపోయింది. Tata, bye bye. Yeah, ఇంతే బాలు, రైట్.